Friends, ఇవాళ నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి బొరుగులతో ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి పిండేం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా బొరుగులతో చేసుకున్నారనుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ బొరుగుల బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ పెద్ద కప్పుతో టూ కప్స్ బొరుగులను తీసుకున్నాను. అలాగే త్రీ టమాటోస్ తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాన్ని మరిగించుకోవాలి. మరిగేటప్పుడు మనం తీసుకున్న టమాటాలను అందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడి వాటర్కి అనేది టమాటో మెత్తగా అయిపోయి పైన తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈలోగా మనం పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు వన్ టీ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అక్కడక్కడ మన పంటికి తగిలి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఆ తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ బంగాళదుంపను తీసుకున్నాను. అలాగే ఒక క్యారెట్, అలాగే ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయను తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. దానిపై మూత నుంచి ఉడికించుకోవడం ద్వారా ఈ బంగాళదుంప ముక్కలన్నీ తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఆ తర్వాత అందులో ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈలోగా మనం టమాటాలోని వేడి వాటర్ని తీసేసి చల్లటి వాటర్ వేసుకోవాలి. వేసుకొని దాని తొక్కని చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనకి ఈ తొక్క తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ టమాటాలను మనం మిక్సీ పట్టుకుంటాము. తొక్కతో పట్టుకున్నట్లయితే కొంచెం తొక్క అలాగే ఉంటుంది కదండి, అంత టేస్టీగా అనిపించదు. ఇలా తొక్క తీసి టమాటో ప్యూరీని రెడీ చేసుకుంటే ఈవెన్గా మనకి టమాటో ప్యూరీ రెడీ అయిపోతుంది. చూసారా, ఇక్కడ మనకి ఆనియన్స్, క్యారెట్, అలాగే బంగాళదుంప కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. అలా ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని మిక్సీలోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. టమాటా ప్యూరీ రెడీ అయిపోయింది. ఇలా టమాటా పేస్ట్ని దీనిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలని సన్నగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా టమాటాని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. మన టమాటాల ముక్కలు అలాగే వేస్తే పిల్లలు సరిగా తినరు కదా, ఇలా టమాటాని పేస్ట్ పట్టి వేసుకుంటే ఈవెన్గా కలిసిపోతుంది, వాళ్ళకి తెలియకుండా ఉంటుంది.
టమాటా వేసుకున్న తర్వాత దానిపై మూత నుంచి దాన్ని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరే బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం తీసుకున్న బొరుగుల్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని దానిలో వాటర్ వేసుకోవాలి. వేసుకునే ముందు వాటర్లో వేసుకొని ఇలా గట్టిగా వాటర్ లేకుండా పిండి దీనిలో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి వేసుకోవడం ద్వారా మనకి దాంట్లో ఉన్న మురికి మొత్తం వచ్చేస్తుంది. దాంట్లో మట్టి లాంటివి ఏమైనా ఉన్నా కూడా అడుగున పేరుకుపోతాయి. ఇలా గట్టిగా వాటర్ లేకుండా దానిలో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. టమాటాని మిక్సీ పట్టి వేసుకున్నాం కాబట్టి మనకి టమాటా ముక్కలు కనిపించట్లేదు, పిల్లలు చక్కగా తినేస్తారు. ఇది కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసుకున్న తర్వాత అందులో హాఫ్ నిమ్మకాయ ముక్కను తీసుకొని దాని రసాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటేనే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్లోకైనా చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, simple and tasty morning breakfast ready అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఇంట్లో పిండి ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా బొరుగులతో రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా హెల్తీగా సూపర్గా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టారనుకోండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంతో తినేస్తారు. చూసారా ఎంత కలర్ఫుల్గా చేసుకున్నామో. టమాటో పేస్ట్ వేసుకోవడం ద్వారా మనకి ఇది కలర్ఫుల్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. చూసారా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.